హలో! హాయ్ అండి. ఇది నేను స్టేటస్‌లో పెట్టినప్పుడు చాలామంది అడిగిండ్రు, బ్లౌజ్ బాగుంది సంధ్య ఎక్కడ తీసుకున్నావు అని చెప్పేసి అడిగిండ్రు అనమాట. ఇది నేను ఆకృతి ఎంబ్రాయిడరీ అనే యూట్యూబ్ ఛానల్ వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నాను. నిజంగా పర్సనల్‌గా నాకు కూడా మస్తు నచ్చింది. So best quality and best price అనమాట. వాళ్ళ దగ్గర కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ఇంకా మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా మంచి మంచి రీజనబుల్ ప్రైజెస్‌లో అయితే కనుకుంటే ఎవ్రీడే వాళ్ళు కొత్త కొత్త కలెక్షన్స్ అయితే వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో పెడుతూ ఉంటారనమాట. మగ్గం వర్క్ అనగానే మన మైండ్‌లో ఒక్కటే స్ట్రక్ అయిపోతుంది వెంటనే, అమ్మో హై కాస్ట్ కదా అని చెప్పేసి. అసలు వాళ్ళ దగ్గర ఒకసారి ట్రై చేయండి, ఎంత రీజనబుల్ ప్రైజెస్‌లో అయితే ఉంటాయో అసలు నమ్మలేరు. నేను కూడా ఫస్ట్లో అట్లనే అనుకునేదాన్ని. ఒక్క బ్లౌజ్ నేను వాళ్ళ దగ్గర పర్చేస్ చేసిన తర్వాత ఆ క్వాలిటీ ఆ ప్రైస్కి నేను ఇంకా చాలా బ్లౌజెస్ అయితే నేను తీసుకున్నా. నన్ను చూసి నా ఫ్రెండ్స్ కూడా మస్తు బ్లౌజెస్ అయితే తీసుకున్నారనమాట. సో ఈ blouse full video cutting and stitching కూడా నా ఛానల్లో పెట్టిన, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసేసేయండి. ఇది మా బుజ్జి, మా అమ్మాయి.